హరి ఓం గురువు గారు, గురు శిష్య బంధం అంటే ఏమిటి? ఉత్తమమైన గురు శిష్యులు ఎలా ఉంటారు? తెలియజేయగలరు.
హరి ఓం అమ్మ, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే గురు శిష్య బంధం అన్నారు. బంధం అంటే బంధించేది కదా. అయితే మాతాపిత అంటే తల్లిదండ్రుల నుంచి కూడాను తన సంతానం పైన ఒక బంధం ఉంటుంది. అది వాళ్ళని ఎప్పటికీ ఆ యొక్క సంసార బంధంలోనే ఉంచుతుంది తప్ప అది మోక్షమునకు, ముక్తికి దారి తీయదు. కానీ అదే బంధం గురు శిష్యుల యొక్క బంధమైతే మోక్షమునకు దారి తీస్తుంది. ఎందుకంటే ఇక్కడ మాతాపిత తన యొక్క ప్రేమ మమకారము అనే ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్లు కూడా ఉంటాయి. స్వచ్ఛమైన ప్రేమలో తన యొక్క నేనే నా తల్లిదండ్రులు ఉన్నారనే పిల్లలకి, పిల్లల మీద తల్లిదండ్రులకి ఒక రకమైనటువంటి అధికారము, ఒక రకమైనటువంటి తెలియనటువంటి ఆ మమకార అహంకారాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏ సంబంధములో, ఏ బంధములో అయితే అహంకార మమకారాలు కూడా శూన్యమవుతాయో, దగ్ధమవుతాయో ఆ బంధమే గురు శిష్య బంధం. అనేక జన్మ సంప్రాప్తం కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రకాశేన తస్మై శ్రీ గురవే నమః. అనేక జన్మ జన్మాంతరంలో వచ్చినటువంటి ఆ యొక్క బంధం, ఆ యొక్క సంసార బంధం అంటే జనన మరణ ఆ చక్రం అనే ఆ బంధము ఒక్కసారి కట్ చేసేవారే గురువు. అందుకే ఆత్మజ్ఞాన ప్రకాశము ద్వారా సర్వబంధనాలన్నీ కూడాను ఎలాగైతే పటాపంచలవుతాయో అటువంటి గురువుకు మనము మనం ఎల్లవేళలా కృతజ్ఞ కృతజ్ఞత భావంతో ఉండాలి. అందుకే గురువు అంటే కేవలము భౌతికంగా, ఆ భౌతికంగా దేహంగా కనిపిస్తున్నటువంటి గురువు మాత్రమే కాదు, అది ఆత్మస్వరూపంగా పరమాత్మ స్వరూపంగానే మనము తెలుసుకోవాలి, నిత్యము దర్శించాలి. అందుకే ఆ గురువే బ్రహ్మ విష్ణు శివ అని చెప్పారనమాట. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చెప్పడానికి కారణము అదే. ఎందుకంటే ఈశ్వర గురువు రెండు కూడా ఉండేటప్పుడు మనం గురువుగారిని ఆశ్రయిస్తేనే గురువు ఈశ్వరుని వద్దకు తీసుకువెళ్తారని చెప్తారు. అందుకే మనం ఏమైనా చిన్న పొరపాటు చేస్తే ఈశ్వరుని ఆగ్రహం నుండి మనము ప్రాయశ్చిత్తం చేస్తూ మనము దాన్ని పరిష్కారము తెలుసుకోగలం. కానీ గురువు మనపైన కోపంగా ఏమైనా మనం తప్పు చేస్తే ఈశ్వర కూడా మధ్యలో ఇంటర్ఫియర్ కారు. అంటే గురుతత్వం యొక్క గొప్పతనం ఏమిటనేది మనకు అర్థమవుతుంది. అయితే ఇంకా ఇంతకీ ఎవరు సరైన గురువు? ఎందుకంటే మన సమాజంలో ఏ విద్య నేర్చుకున్నా గురువు గురువు అంటాం. కానీ ఈ ఆత్మజ్ఞానం ఒక్క ఈ ఆధ్యాత్మిక విద్య తప్ప ఏ గురువైనా గురువు ఎప్పుడు పై స్థాయిలోనే ఉంటారు, శిష్య ఎప్పుడు కింద స్థాయిలోనే ఉంటారు. కానీ ఒకే ఒక ఆధ్యాత్మిక విద్య బోధించే గురువైతే మాత్రము గురు శిష్యులు సమాన స్థితిగా ఉంటారు. తర్వాత ఎందుకు? నా గురువు నా శిష్య చిదానంద రూప. ఆ శివ ఇద్దరిలోనూ ఆత్మస్వరూపతత్వంగా శివ ఉన్నారని తెలియజేసే ఈ ఆధ్యాత్మిక గురువుయే పరం గురువు, ఉత్తమ గురువు. నా గురోరధికం తత్వం నా గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. అందుకే గురువు కంటే మించిన తపస్సు కానీ గురువు కంటే మించిన తత్వం జ్ఞానం కానీ ఏమీ లేదు. అంటే గురువే సర్వస్వం. అయితే ఇంతకీ ఎవరు ఉత్తమ గురువులు, ఎవరు ఉత్తమ శిష్యులు, అంటే ఉత్తమ గురు శిష్యులు ఎలా ఉంటారు అనేది ప్రశ్న. ఎందుకంటే ఉత్తమ గురువు అంటే గురువులు కూడా అనేక రకముల గురువులు ఉన్నారు. మరి అంటే ఏమిటి? ఒక గురువు ఉంటారు, వారు స్వార్థము, వారి యొక్క పేరు ప్రఖ్యాతుల కోసం కూడా పరుగులు తీస్తుంటారు. అందువలన శిష్యులు ఎప్పుడూ నిజమైన గురువుని వారు తెలుసుకోలేరు. వాళ్ళు వెతికి వెతికి ఎంత అన్వేషించినా ఉత్తమ గురువు లభిస్తారని గ్యారంటీ లేదు. ఎందుకు? ఉత్తమ గురువు మీకు లభ్యం అవ్వాలంటే మీరు అంతటి పుణ్యము చేసుకుని ఉండాలి. ఈశ్వర కృపా కటాక్షం మీలో అంత ఉంటే తప్ప ఉత్తమ గురువు అనేవారు మీకు తారసపడరు. అందువలన ఉత్తమ గురువు అంటే ఏంటంటే తన స్వయంగా ఈ సంసార సాగరమును తను దాటి ఎటువంటి లాభాపేక్ష, ఎటువంటి పేరు ప్రతిష్టలు, ఎటువంటి స్వార్థము లేకుండా, ఏమీ ఆశించకుండా ఎదుటివారిని కూడా ఈ సంసార బంధనము నుండి సంసార సాగరము దాటడానికి చేయూతనిచ్చి సహాయాన్ని అందించే ఆ గురువునే ఉత్తమ గురువు అంటారు.
అందువలన ఉత్తమ శిష్య అంటే ఏంటంటే అన్యత్ శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటే భగవద్గీతలో అర్జునుడు సర్వం విడిచిపెట్టి కృష్ణ నీవు తప్ప వేరే ఆశ్రయము శరణాగతి ఇంకా నాకు ఎక్కడా లేదు, నీవే నా సర్వస్వం, నీ పాదములు చెంతనే నిన్ను ఉన్నాను, నన్ను ధర్మాధర్మముల మధ్య ఆ వివేకాన్ని తెలియజేసి నన్ను సన్మార్గములో నాకు శ్రేయస్సు కలిగించే ఆ తత్వాన్ని బోధించు అని శరణ వేడినప్పుడు మాత్రమే కృష్ణ పరమాత్మ చెప్పారు. అందుకే భగవద్గీతలో తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని చెప్పారు. అందువలన ఆ శిష్యులు ఆ గురువు వద్దకు వెళ్ళి అనేక విధములుగా గురువుకి శుశ్రూష అంటే సేవ చేసి వారికి ప్రసన్నులుగా చేయించుకొని సరైన సముచితమైనటువంటి సమయం చూసి తనకున్నటువంటి ప్రశ్నలు, సందేహములు, సంశయాలని పూర్తి స్థాయిలో గురువు ముందు పెట్టి ఆ సంశయాలను నివృత్తి చేసుకునే ఆ యొక్క శిష్యులే ఉత్తమ శిష్యులు. అలాంటి ఉత్తమ శిష్యులకి ఆ గురువు గారు ఎలాంటి గురువు గారు? ఆచనోతి హి శాస్త్రార్థాన్ ఆచరే స్థాపయత్యపి స్వయం ఆచరతే తస్మా స్వయం ఆచరతే యస్మా ఆచార్యస్తేన కథ్యతే అన్నారు. అంటే ఆ శాస్త్రార్థమంతా కూడా ఆ శృతి తన తత్వాన్ని పూర్తిగా అబ్జర్వ్ చేసుకుని గ్రహించి తన యుక్తి వివేకముతో తర్కబద్ధంగా మననము, శ్రవణ మననము ద్వారా, నిధిధ్యాసనము ద్వారా కూడాను అపరోక్ష అనుభూతి అంటే స్వ అనుభూతి దర్శించినటువంటి ఆ గురువు ఆ ఉత్తమ శిష్యునికి బోధిస్తారు. అందువలన మంద మధ్యమ ఉత్తమ శిష్యులుగా ఉంటారు. గురువులు అనేవారు కూడాను కేవలము శాస్త్రజ్ఞానం ఉన్న గురువులు ఉండొచ్చు, కేవలము ఆత్మనిష్టలో ఉండే గురువులు ఉండవచ్చు. కానీ శాస్త్రతత్వమంతా గ్రహించి ఆత్మనిష్టలో ఉన్న గురువుని శ్రోత్రియ బ్రహ్మనిష్ట ఉత్తమ గురువు అంటారు. అలాంటి ఉత్తమ గురువు దగ్గర ఎవరైతే ఆ శిష్యులు వెళ్ళి సర్వం సృష్టి జగత్తులో ఉన్నటువంటి ప్రాపంచిక విషయముల్లో రుచి లేకుండా పరీక్షలోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణ నిర్వేదమాయాత్ నాస్తి అకృతం కృతేన తద్విజ్ఞానార్థం సహ గురుం అభిగచ్చేత్ సమిత్పాని శ్రోత్రియం బ్రహ్మనిష్టం అని ఉపనిషత్తు చెప్పింది. అంటే పూర్తిగా సమాజాన్ని పరీక్ష చేసి గమనించి పరిశీలన చేసి మనకి దృశ్యంగా కనిపిస్తున్నటువంటి నామరూపములన్నీ కూడా క్షణికములు, తాత్కాలికములే కాబట్టి శాశ్వతమైనటువంటి ఆ సత్యమే తెలుసుకోవాలే తప్ప మిగతాది ఏది కూడాను అశాశ్వతమే కాబట్టి అన్నీ విడిచిపెట్టి పూర్తిగా వినయ విధేయతలతో సర్వము తన అహంకారం అన్నీ కూడా విడిచిపెట్టి గురు పాదముల వద్ద పడి శరణాగతి వేడిన వారికి ఆ గురువు తత్వాన్ని బోధిస్తారు. అందువలన ఆచార్యవాన్ పురుషో వేద అన్నారు. ఎవరికైతే అటువంటి శ్రోత్రియ బ్రహ్మనిష్ట గురువు ఎప్పుడైతే అందుబాటులో ఉంటారో వారు తత్వం తెలుసుకొని తీరుతారని చెప్పారు ఉపనిషత్తులు. అనన్య ప్రోక్తే గతి అత్ర నాస్తి అన్నారు. అనన్య ప్రోక్త అంటే ఎవరైతే ఆత్మస్వరూప తత్వంలో ఉండి మాత్రమే తత్వాన్ని ఉపదేశిస్తారో అటువంటి గురువుగారు గనక ఉపదేశిస్తే నువ్వు తత్వం తెలుసుకోకుండా నువ్వు తప్పించుకోలేవని చెప్పారు ఉపనిషత్తులు. అంటే నీకు తత్వం వచ్చి తీరుతుంది, నువ్వు ముక్తిని పొంది అవశ్యం నీకు ముక్తి వస్తుందని చెప్పారు. అదేవిధంగా సత్యకామ జాబాల అనే ఒక మహర్షి ఉపనిషత్తులు ఏమంటారంటే అందరికీ సమావర్తనం చేసి బ్రహ్మచర్య ఆ యొక్క విద్య గురుకుల వాసం అయిపోయిన తర్వాత అందరికీ పంపించిన తరువాత ఆ సత్యకామకి ఎటువంటి పూర్తిగా సమావర్తనం చేయకుండా విడిచిపెట్టేస్తారు గురువుగారు. ఆయన ఎంతో బాధతో ఉంటాడు. ఉంటే తరువాత ఆయన అగ్నిహోత్రాది అనేక కార్యక్రమాలు చేస్తే ఆయనకి కొన్ని ఆవులు ఇస్తారు. దాన్ని నూరు ఆవులు చేసుకుని రమ్మంటారు. ఆ విధంగా కొన్ని సంవత్సరముల పాటు నూరు ఆవులు అయ్యే వరకు ఆ ఆవులతో శ్రద్ధాభక్తి, గురువుగారి మాట శ్రద్ధాభక్తితో వింటూ అలా చేస్తే ఆయన అగ్నిహోత్రాది సంధ్యావందనాది ఆ యొక్క కర్మలు నిష్ఠతో చేయడం వలన వారికి దేవతలు దర్శనమిచ్చి వారికి అత్యంత బ్రహ్మవర్చస్తో ఉన్నటువంటి ఆ యొక్క ఈశ్వరుని యొక్క అనుభూతి అనుగ్రహము కలిగినది. అయితే తిరిగి వచ్చే సమయానికి వారిలో కలిగినటువంటి బ్రహ్మ వర్చస్సు చూసి గురువు అడుగుతారు, హే నువ్వు ఆల్రెడీ బ్రహ్మతత్వం తెలుసుకున్నట్టున్నావు అంటారు. అప్పుడు ఆయన అంటారు, ఆచార్యాత్ హి విద్యా విదితం సాదిష్టం ప్రాపతు అంటారు. అంటే హే గురుదేవ్, నాకు అవశ్యం దేవతలు అనుగ్రహించారు, కానీ నా ఆత్మతత్వం అనేది మీ ఉపదేశం ద్వారా మాత్రమే సంపూర్ణమవుతుందని ఇక్కడ చెప్పారంటే గురువుగారి యొక్క ఉపదేశం కాకుండా సాక్షాత్ ఈశ్వరు యొక్క ఆశీర్వాదంతో కూడా మోక్షం రాదని మనకి పురాణాల్లో కూడా తెలుస్తున్నాయి. మీరు ఎంతటి ఘోర తపస్సులు చేసినా మీకు అమరత్వం అమృతత్వం రాదు. మీకు అన్ని శక్తులు యుక్తులు సిద్ధులు మహిమలు అయితే వస్తాయి తప్ప మీరు మోక్షాన్ని పొందే ప్రసక్తి లేదు. అది ఆత్మతత్వంతోనే మోక్షము, అది గురు శాస్త్ర ఉపదేశం ద్వారా జరగాలని చాలా స్పష్టంగా ఉన్నది.
అందుమూలంగా మనం ఎన్నో చూసాం. ఒకసారి రామకృష్ణ పరమహంస అత్యుత్తమమైనటువంటి ఉపాసనలో ఉన్నారు, ఉత్కృష్ట ఉపాసన కాళీమాత. ఆయన గనక పిలిస్తే కాళీమాత సాక్షాత్తు వచ్చి నడుస్తూ ఆడుకుంటుంది ఆయనతో. అలాంటి స్థితిలో ఉన్నప్పటికి కూడా ఆత్మనిష్టలోకి వెళ్లకుండా ఆ యొక్క కాళీమాత ఆ సగుణ రూప దేవత ఉపాసనలో ఉండిపోయారని గురువుగారైనటువంటి తోతాపురి గురువుగారు సాక్షాత్తు రామకృష్ణ పరమహంస వద్దకు వచ్చి వారు అడిగారు. గదాధర ఆయన పేరు. అప్పుడు మీరు కాళీమాత నీకు కనిపిస్తుందా? స్పష్టంగా ఉన్నది గురువుగారు. అయితే అమ్మగారి చేతిలో ఏమున్నది? ఖడ్గమున్నది. ఖడ్గం తీసుకో. తీసుకున్నాడు గదాధర. తీసుకొని ఖడ్గముతో అమ్మగారి యొక్క తల ఖండించే అని అడిగాడు గురువుగారు. అదే విషయం మనకి ఇప్పుడు ఎవరైనా గురువు మీకు అలా చెప్తే మనం చేస్తామా? ఖచ్చితంగా మనం చెయ్యం. ఎవరండి గురువు పిచ్చోళ్ళ ఉన్నారంటాం మనం. కానీ రామకృష్ణ పరమహంస ఎటువంటి ఆలోచన చేయకుండా, రెండో ఆలోచన కూడా లేదు, ఖడ్గంతో ఆ కాళీమాత యొక్క తలని ఖండించిన తరువాత వ్యక్త రూపంగా ఉన్నటువంటి ఆ దేవి అవ్యక్త స్వరూపమైన చైతన్యంలోకి వెళ్ళడం వలన గదాధర కూడాను తన యొక్క శరీర అభిమానం విడిచిపెట్టి తను కూడా ఆ శుద్ధ చైతన్యంలోకి ప్రవేశించి అలాగా నిర్వికల్ప సమాధిలోకి రెండు రోజులు పైగా వెళ్ళారని మనకు తెలుస్తున్నది. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? గురువు గారిని ఎప్పుడైతే నూటికి నూరు శాతం మీరు శ్రద్ధా విశ్వాసం భక్తి కలిగి ఉంటారో అప్పుడు మాత్రమే మీకు తత్వం తెలుస్తుంది తప్ప, మనము ఎంత స్మార్ట్గా ఉంటే, మనము ఒక పర్సెంట్ వన్ పర్సెంట్ స్మార్ట్గా మనం వెళ్తే వెయ్యి పర్సెంట్ స్మార్ట్గా తత్వం అనేది మనకు బోధపడకుండా తప్పించుకుంటుంది. మనం నీడని పట్టుకొని మనం ఎంత ప్రయత్నించినా మనకి ఎలాగైతే నీడ దొరకదో అదేవిధంగా తత్వం మీద మనము యాక్టింగ్ చేసి యాక్టింగ్ శిష్యులుగా తిరుగుతూ అలాగా ఎంతో విశ్వాస పాత్రులుగా ఉంటూ ఆ దగ వంచన మోసం చేసే వాళ్ళకి వాళ్ళు ప్రాపంచిక పరంగా కూడా ఎంతో పేరు ప్రఖ్యాతలు రావచ్చు. కానీ వాస్తవానికి వాళ్ళ ఆత్మతత్వంలో దరి దారి ఆ దరి అంటే కనీసం దరిదాపుల్లో కూడా చేరుకోలేరని ఇక్కడ స్పష్టత అవుతున్నది. అదేవిధంగా శంకరాచార్య శిష్యుల్లో తోటకాచార్య ఉంటారు. వారు తత్వము అంత పెద్దగా చదువుకోపోయినప్పటికీ గురు సేవయే సర్వస్వం అనుకొని నిరంతరము గురు సేవలో తరించారు. ఒకసారి అవతల ఒడ్డులో ఉండేటప్పుడు ఆ తోటకాచార్యులు కూడా అదేవిధంగా పద్మపాదాచార్యులు కూడా ఒకసారి శిష్యుణ్ణి కేక వేసేటప్పుడు పిలిచేటప్పుడు ఆయన పేరు గిరిధర్ ఏదో పేరుండేది.
పిలిస్తే వెంటనే గురువుగారు పిలిచారు కదా అని చెప్పేసి ఎటువంటి ఆలోచన లేకుండా అంతా గురువుగారి కేక మీద ఆధారపడి ఆ నది మీద నడుచుకుంటూ వచ్చేస్తే తన పాదముల కింద పద్మములు అలాగా ఉండి ఆధారంగా నిలబడ్డాయి. అందుకే ఆయనకి పద్మపాదాచార్య అని పేరు పెట్టారు. సో ఈ విధంగా గురువు, ఆ గురువు మహిమ, ఆ కృప అనంతము. గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా అజ్ఞాననాశక గురు మహిమా ఆత్మ ప్రకాశక గురు మహిమా. అందువలన గురు మహిమని మనము ఎవరము కూడా నిర్వచించలేము. నేను ఎలా చెప్పుకుంటూ పోతే అది ఎలాగ అనంతంగా చెప్పడమే తప్ప దానికి అంతం లేదని మరొకసారి నేను పూర్తిగా అంటే మనస వాచ కర్మన నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఈ విధంగా శిష్యులు కూడా తన వ్యక్తిగత, తన పేరు ప్రతిష్ట, తన అహంకారము ఎప్పుడైతే విడిచిపెట్టి గురువు గారి వద్ద పూర్తిగా సరెండర్ అంటే సంపూర్ణ శరణాగతి ఎప్పుడైతే చేస్తారో అటువంటి శిష్యులకే గురువు బోధిస్తారు. బోధించిన తర్వాత గురువు వేరు నేను వేరు అనే తత్వాన్ని పూర్తిగా రూపుమార్పి ఆ నిర్మూ నాశనం చేయడమే, ఆ భ్రమని వదిలించడమే ఈ తత్వజ్ఞాన ఉపదేశము. అందుకే ఉపదేశాత్ అయం వాద జ్ఞాతే ద్వైతం న విద్యతే. ఉపదేశం చేసేటప్పుడే గురువు కింద కూర్చుంటారు, గురువు పైన కూర్చుంటారు, శిష్యులు కింద కూర్చుంటారు. ఆ తత్వం తెలిసిన తరువాత గురు శిష్యులు ఉపాధులుగా కనిపిస్తారే తప్ప ఒకటే తత్వంగా ఉంటారు. ఈశ్వరో గురురాత్మేతి మూర్తి భేద విభాగినే వ్యోమవద్ వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః. ఆ దక్షిణామూర్తి స్వరూపతత్వంగా ముగ్గురు ఒకటే అయి ఉంటారు. ఎవరా ముగ్గురు? ఈశ్వర, గురువు, శిష్య, ముగ్గురు కూడా ఒకటైపోతారు ఆత్మస్వరూపంగా. కానీ ఆ యొక్క మూర్తి ఉపాధిగా వేరువేరుగా కనిపిస్తారు. ఆ ఒక్కటైపోయే తత్వం ఆకాశం వలె ఉంటుందని చెప్పారు. అదే దక్షిణామూర్తి తత్వంగా చెప్పారు. ఈ విధంగా గురువు అనేవారు కూడాను ఉత్తమ గురువు అంటే శ్రోత్రియ బ్రహ్మనిష్ట గురువు, మధ్యమ గురువు అంటే ఆ యొక్క కేవలం శాస్త్ర జ్ఞానం చెప్పే గురువు, ఇక చివరి గురువు లాస్ట్ గురువు ఎవరంటే బ్రహ్మనిష్ట గురువు. వారు మీకు ఆశీర్వాదం ఇస్తారు తప్ప వారు ఉపదేశం చేయలేరు కాబట్టి వారిని చివరికి పెట్టారు. శిష్యులు కనుక ఉత్తములైతే శ్రోత్రియ గురువు దగ్గర కూడా తత్వం పొంది వాళ్ళు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులకు వెళ్ళగలుగుతారు. కాబట్టి కేవలం శాస్త్రం చెప్పే గురువు మధ్యమ స్థానంలో పెట్టారు. మరి ఉత్తమ గురువు అంటే తాను తత్వం తెలుసుకొని తత్వంలో జీవించే గురువునే ఉత్తమ గురువు అంటారు. ఈ విధంగా ఆ గురు శిష్యుల సంబంధం అనేది ఒక అద్భుతం. అది కృష్ణార్జునులు కావచ్చు, అది వివేకానంద రామకృష్ణ కావచ్చు, అదేవిధంగా కావ్యకంఠ గణపతి, ఆ విధంగా రమణ మహర్షి కావచ్చు, అదేవిధంగా ఆ యొక్క శివానంద చిదానంద కానీ, ఆ యొక్క చిన్మయానంద దయానంద కానీ, ఆ దయానంద తత్వవిదానందగా ఈ యొక్క గురు శిష్య పరంపర కొనసాగుతూనే ఉంటున్నది. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.